అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి గుమగుమలాడే మసాలా కర్రీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. చాలామందికి capsicum curry కుదరదు అంటారు కదా, నేను చెప్పే చిన్న టిప్స్ అయితే పాటించి చూడండి, చాలా రుచిగా అయితే వస్తుంది ఈ capsicum masala curry. చపాతీకి, రోటీ, పుల్కా, బగారా రైస్, పలావ్ ఎలాంటి వాటికైనా చాలా బాగా సూట్ అవుతుంది. నేను చెప్పే కొన్ని టిప్స్ మాత్రం గుర్తుపెట్టుకొని చేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ capsicum తీసుకుంటున్నాను. ఇందులో నుండి గింజలు, కాడలు ఏం లేకుండా తీసుకొని మనం కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. Capsicum వండుకోవాలి అన్నప్పుడు కొంచెం పెద్ద సైజువి తీసుకుంటేనే అవి లేతగా ఉంటాయి. చిన్నవి మనం లేతవి అనుకుంటాము, కానీ చిన్నవి తోలు మందంగా ఉంటుంది, గింజలు ఎక్కువ ఉంటుంది, కర్రీ అంత టేస్ట్ ఉండవు. ఆ capsicum కారం కూడా ఉంటాయి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజ్ అయితే మీరు కట్ చేసుకోండి క్యాప్సికమ్ని. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులోకి ఒక్క ఉల్లిగడ్డ సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. హాఫ్ కేజీ capsicum అనుకున్నాం కదా, దానికి 3 టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇందులోకి కొన్ని జీడిపప్పులు, కొద్దిగా పల్లీలు, నువ్వులు, స్పైసెస్ కోసం 4-5 లవంగాలు, 2 పట్ట, కొన్ని ఇలాచీ వేసి టమాటాల నుండి తడిపోయేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. నా దగ్గర పల్లీలు వేపినవి ఉన్నాయి, అవే వేస్తున్నాను. మళ్ళీ వేపి ఇందులో వేయాల్సిన అవసరం లేదు, పచ్చి ఉన్న అట్లేగా వేయొచ్చు. వేపినవి ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టి అందులోకి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలిపిన తర్వాతే ఇందులోకి మనం capsicum ముక్కలు అనేది యాడ్ చేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ క్యాప్సికంలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన క్యాప్సికంలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసి ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి ఇందులోనే వేసేయండి. మసాలా ఉంటుంది కాబట్టి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇందులోకి పులుపు కోసం, మంచి ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నా నేను. గ్రామ్స్ వైజ్గా చూసుకున్నట్టయితే 150 గ్రామ్స్ అయితే ఉంటుంది పెరుగు. రుచికి సరిపడా కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేయండి, పెరుగు చిక్కగా ఉంటే, లేదంటే అలాగే కలిపేయండి. పెరుగు పగలకుండా ఉండడానికి ముందుగానే ఇవన్నీ వేసి మనం కలిపి కర్రీలో అయితే వేస్తాము. ఈ పెరుగుని ఉడుకుతున్న capsicum మసాలాలో వేసి చిన్న మంట పైనే కంటిన్యూస్గా ఒక 2-3 నిమిషాలు కలిపినామంటే పెరుగు అనేది విరిగిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్ పైన పెట్టి మనం కలిపినప్పుడు విరిగిపోతుంది పెరుగు.
మీరు వీడియోలో చూడండి, మనకైతే అసలు విరగనే లేదు పెరుగు. ఇందులోకి కర్రీకి కావాల్సిన నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ చల్ల నీళ్ళే వేస్తున్నా, కంపల్సరీ వేడి నీళ్ళు అవసరం లేదు. మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఇంకా దించేస్తాం అనే టైంలో కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర వేసి మనం సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, వైట్ రైస్లోకి తినాలి అనుకునే వాళ్ళు పెరుగు ప్లేస్లో చింతపండు రసం వేసుకోండి. చపాతీ, పుల్కా, బగారా రైస్ అనుకునే వాళ్ళు పెరుగు వేయండి. అమ్మో క్యాప్సికమా అనే వాళ్ళకి నేను చెప్పినట్టుగా మీరు చేసి పెట్టండి, మారు మాట్లాడకుండా తినేస్తారు. అంత బాగా కుదురుతుంది ఈ కర్రీ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.